సొసైటీకి తిరిగి ఇచ్చేయాలి, లేకుంటే లావైపోతాం అని సినిమాలో సరదాగా డైలాగ్ వినిపిస్తుంది కానీ నిజంగా ఆలోచిస్తే అందులో గొప్ప మీనింగ్ ఉంది. అందుకే సొసైటీకి ఎంతో కొంత తిరిగి ఇచ్చేయాలనే ధ్యాసతోనే ఉన్నారు మన హీరోయిన్లు. ఆ మధ్య ఈ విషయంలో సమంత పేరు చాలా బాగా వినిపించింది. ఇప్పుడు ఆమె బాటలోనే నడుస్తున్నారు Samyuktha Menon. ఇలా నలుగురికి సాయపడేలా ప్రవర్తిస్తున్న మిగిలిన హీరోయిన్ల మీద కూడా ఓ లుక్కేసేద్దామా?
ప్రత్యూష సపోర్ట్కి సమంత చేస్తున్న సపోర్ట్ గురించి చాలా మందికి తెలుసు. సంపాదించింది దాచుకోవాలి, పెంచుకోవాలి అనే ధ్యాస మంచిదే. కానీ సొసైటీకి చేయూతనివ్వాలనే ధ్యాస ఖచ్చితంగా ఉండాలని ప్రత్యూష సపోర్ట్ మొదలుపెట్టారు శామ్. నటి హన్సిక కూడా పది మంది క్యాన్సర్ పేషెంట్లకు సాయం చేస్తున్నారు. పాతిక మంది పిల్లల్ని దత్తత తీసుకుని చదివిస్తున్నారు. చదువు విషయంలో సపోర్ట్ చేయడానికి ఎప్పుడూ ముందుంటారు లక్ష్మీ మంచు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల కోసం తన వంతు సాయం చేస్తూ ఉన్నారు. ఏమాత్రం సమయం దొరికినా పేద పిల్లలకు ఇంగ్లీష్, లీడర్షిప్ స్కిల్స్ నేర్పిస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
తన పరిచయస్తులతోనూ ఈ కార్యక్రమాలు చేయిస్తున్నారు లక్ష్మీ మంచు. శృతి హాసన్ కూడా తన తండ్రి కమల్ హాసన్ ఆర్గనైజేషన్ తరపున పిల్లల చదువులకు సాయం చేస్తున్నారు. ఆరోగ్యం, విద్య విషయంలో సాయం చేయడానికి తానెప్పుడూ సిద్ధంగా ఉన్నానని అంటారు శృతి హాసన్. లేటెస్ట్గా ఈ క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చారు Samyuktha Menon. తెలుగులో వరుస విజయాలతో లక్కీ గర్ల్గా పేరు తెచ్చుకున్న సంయుక్త ఆదిశక్తి సేవా సంస్థను స్టార్ట్ చేశారు. మహిళలకు సమాన అవకాశాలు కల్పించి వారిని అన్ని విధాలా అభివృద్ధి పథంలో నడపాలన్నదే ధ్యేయమని అంటున్నారు ఈ.